మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్స్ చేస్తారు కదా సార్, అది చేయడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
మోకాళ్ళ ఆపరేషన్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటే అది బేసిక్గా మనం జనరల్గా మంచిగానే చేస్తుంటారు అందరూ, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ బట్ అది చేసే ముందు అంటే మేము వేరే చెక్ చేసుకున్నాం, లైక్ షుగర్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి పేషెంట్కి, like diabetic comorbid condition. So జనరల్గా ఇలాంటి ఏమీ లేకుండా ఉంటే రిజల్ట్స్ 99% అంతా మంచిగానే ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ మేము రిజల్ట్స్ బాగానే చూస్తున్నాం, మంచిగానే ఉన్నాయి. బట్ కొంతమందికి అన్కంట్రోల్డ్ షుగర్స్ వాటి వల్ల ఏంటంటే కొంతమందికి ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక 3 to 4-5% of పీపుల్కి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ అదర్వైజ్ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవు అనమాట. అంటే ఎలానే మేము సర్జరీకి తీసుకునే ముందు మత్తు డాక్టర్ని కల్పిస్తాము ఫిట్నెస్ కోసం అనమాట. ఏదైనా కార్డియాక్ ఇష్యూస్ ఉంటే కార్డియాక్ డాక్టర్ని కల్పిస్తాము, ఇలా షుగర్ ఉంటే డయాబెటాలజిస్ట్ని కలుస్తారు. వీళ్ళందరూ ఒపీనియన్ తీసుకొని ఈ ఫిట్ ఫర్ సర్జరీ అన్నప్పుడే మేము ప్రొసీడ్ అవుతాం కాబట్టి దానివల్ల కాంప్లికేషన్స్ పెద్దగా ఉండవు అనమాట. బట్ కొంతమంది ఏం చెప్తారంటే సర్జరీ అయిపోయిన తర్వాత కొంచెం పట్టేసినట్టు ఉంటుంది మోకాల్లో, సో అట్లా చెప్తుంటారు. అది ఓవర్ the period అంటే మనం ప్రాపర్గా ఫిజియోథెరపీ ఇవన్నీ చేసుకుంటే ఫస్ట్ 1 మంత్ చాలా ఇంపార్టెంట్ అండి. సర్జరీ చేసుకున్న తర్వాత చాలామంది ఏంటంటే సర్జరీ అయిపోయింది కదా నాకు ఇంకా అన్నీ అయిపోయినట్టు అనుకుంటారు. బట్ అట్లా కాదు. సర్జరీ చేయించుకున్న తర్వాత ఫస్ట్ 1 మంత్ ఫిజియోథెరపీ, లైక్ మోకాలు స్ట్రెంథనింగ్ లోకల్ ఫిజియోథెరపీ హెల్ప్తో రెగ్యులర్ ఫిజియోథెరపీ చేయించుకుంటే మీకు ప్రాపర్ మూమెంట్స్ వస్తాయి. బట్ ఇలాంటి పట్టేసింది అనేది కూడా over the period 2 to 3 months కల్లా మీకు ఫ్రీ అయిపోతుంది.